యేసుక్రీస్తు అద్భుతాలు పిల్లల కోసం. పిల్లలు, పెద్దలు అందరికీ నమస్కారం. ఈరోజు మనం యేసుక్రీస్తు చేసిన కొన్ని అద్భుతాల గురించి తెలుసుకుందాం. యేసుక్రీస్తు దేవుని కుమారుడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఎన్నో మంచి పనులు చేశారు. అసలు అద్భుతం అంటే ఏమిటి? అద్భుతం అంటే మనం ఊహించనిది, దేవుని శక్తితో జరిగేది. యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు ఆయన దేవుడని, మనల్ని ప్రేమిస్తాడని చూపిస్తాయి. ఆయన అద్భుతాలు మనకు నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తాయి. ఒకసారి గలిలయలోని కానా అనే ఊరిలో పెళ్లి జరుగుతోంది. యేసుక్రీస్తు, ఆయన శిష్యులు కూడా ఆ పెళ్లికి వెళ్లారు. పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయింది. అప్పుడు యేసుక్రీస్తు 6 రాతి తొట్టెల్లో నీళ్లు నింపమని సేవకులకు చెప్పారు. ఆశ్చర్యం! యేసుక్రీస్తు ఆ నీటిని ద్రాక్షారసంగా మార్చారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇది యేసుక్రీస్తు చేసిన మొదటి అద్భుతం. ఆయనకు ఎంత శక్తి ఉందో కదా! ఈ అద్భుతం యేసుక్రీస్తు మన అవసరాలను తీరుస్తాడని, మన జీవితాల్లో సంతోషాన్ని నింపుతాడని చూపిస్తుంది. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఒకరోజు యేసుక్రీస్తు కపెర్నహూం అనే ఊరికి వెళ్లారు. అక్కడ ఒక రోగి ఉన్నాడని ఆయనకు తెలిసింది. ఆ రోగి చాలా రోజులుగా బాధపడుతున్నాడు. యేసుక్రీస్తు ఆ రోగి దగ్గరకు వెళ్లి, నీవు స్వస్థపడుదువుగాక అని అన్నారు. అంతే, ఆ రోగి వెంటనే స్వస్థపడ్డాడు. అందరూ ఆశ్చర్యపోయారు. యేసుక్రీస్తుకు రోగాలను నయం చేసే శక్తి ఉంది. ఈ అద్భుతం యేసుక్రీస్తు మన బాధలను తొలగిస్తాడని, మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడని చూపిస్తుంది. ఆయన మనల్ని ప్రేమిస్తాడు కాబట్టే మనల్ని స్వస్థపరుస్తాడు. ఒకసారి యేసుక్రీస్తు ఒక కొండమీద కూర్చుని బోధిస్తున్నారు. ఆయన మాటలు వినడానికి చాలామంది వచ్చారు. సాయంత్రం అయింది. అందరికీ ఆకలి వేసింది. అక్కడ ఒక చిన్న పిల్లవాడి దగ్గర 5 రొట్టెలు, 2 చేపలు మాత్రమే ఉన్నాయి. యేసుక్రీస్తు ఆ రొట్టెలను, చేపలను తీసుకుని దేవునికి కృతజ్ఞతలు చెప్పారు. ఆ తరువాత వాటిని పంచిపెట్టమని శిష్యులకు చెప్పారు. ఆశ్చర్యం! ఆ 5 రొట్టెలు, 2 చేపలు 5,000 మందికి సరిపోయాయి. అందరూ కడుపు నిండా తిన్నారు. ఇంకా మిగిలాయి కూడా. యేసుక్రీస్తు ఎంత గొప్ప దేవుడో కదా! ఈ అద్భుతం యేసుక్రీస్తు మన అవసరాలను తీరుస్తాడని, మనకు కావలసినవన్నీ ఇస్తాడని చూపిస్తుంది. ఆయన మనల్ని ఎప్పుడూ ఆకలితో ఉండనివ్వడు. ఒకరోజు యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి పడవలో ప్రయాణిస్తున్నారు. అకస్మాత్తుగా పెద్ద తుఫాను వచ్చింది. అలలు ఎగసిపడుతున్నాయి. పడవ మునిగిపోయేలా ఉంది. శిష్యులు భయపడి యేసుక్రీస్తును లేపారు. యేసుక్రీస్తు లేచి గాలిని, సముద్రాన్ని గద్దించారు.
అంతే, తుఫాను వెంటనే ఆగిపోయింది. సముద్రం ప్రశాంతంగా మారింది. శిష్యులు ఆశ్చర్యపోయి, ఈయన ఎటువంటి వారో కదా, గాలియు సముద్రమును ఆయనకు లోబడుచున్నవి అని అన్నారు. యేసుక్రీస్తుకు ప్రకృతి మీద కూడా అధికారం ఉంది. ఈ అద్భుతం యేసుక్రీస్తు మన జీవితంలోని కష్టాలను తొలగిస్తాడని, మనకు శాంతిని ఇస్తాడని చూపిస్తుంది. ఆయన మనతో ఉంటే మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు ఆయన ప్రేమను, శక్తిని చూపిస్తాయి. ఆయన మనల్ని ప్రేమిస్తాడు కాబట్టే మన కష్టాలను తొలగిస్తాడు. ఆయన మన అవసరాలను తీరుస్తాడు. యేసుక్రీస్తు అద్భుతాల నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? మనం ఆయనను నమ్మాలి. ఆయన మీద విశ్వాసం ఉంచాలి. ఇతరులకు సహాయం చేయాలి. ప్రేమతో ఉండాలి. యేసుక్రీస్తు మన జీవితాల్లో కూడా అద్భుతాలు చేయగలడు. మనం ఆయనను నమ్మితే ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. కాబట్టి పిల్లలు, పెద్దలు అందరూ యేసుక్రీస్తును నమ్మండి. ఆయనను ప్రేమించండి. ఆయన అద్భుతాలను గుర్తుచేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.